Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో మారుతి, మంగ అనే భార్యాభర్తలు ఉన్నారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు. మారుతి నగరంలో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. మారుతి మంచివాడే, ఇతరుల సొమ్ము మీద ఆశపడే రకం కాదు. దొంగతనం చేసే బుద్ధి కూడా లేదు. కానీ తనకు వచ్చే జీతంలో ఒక వంతు ఇంట్లోకి ఖర్చులకు ఇచ్చి మూడు వంతులు స్నేహితులంటూ సరదాలంటూ స్నేహితులకే ఖర్చు చేస్తూ ఉండేవాడు. మంగా, జీతం వచ్చింది గాని ఇంటి ఖర్చులకు తీసుకో అంటూ కొంత డబ్బు భార్యకు ఇచ్చాడు మారుతి. ఏంటండి ఈ నెల కూడా ఇంతే ఇచ్చారా? వచ్చే జీతంలో ఒక్క వంతు నాకిచ్చి మిగిలిన మూడు వంతులు మీ తాగుళ్లకు తందనాలకే ఖర్చు చేసేస్తున్నారు. పిల్లలు పెరుగుతున్నారండి, వాళ్ళకి నగలు నట్రా అంటూ ఏవో ఒకటి చేయించాలా, వాళ్ళ పెళ్లిళ్ల కోసం కాస్త డబ్బు పొదుపు చెయ్యాలా, ఇవన్నీ చెయ్యాలంటే కాస్త డబ్బులు ఎక్కువ ఇవ్వండి అని భర్తను అడిగింది మంగ. అవన్నీ చేయించడానికి ఇంకా చాలా సమయం ఉందిలే గాని ఇప్పుడు నుంచే ఎందుకు కంగారు అని అనుకుంటూ ఆ వచ్చిన జీతాన్ని జేబులో పెట్టుకుని స్నేహితులను కలవడానికి వెళ్ళిపోయాడు మారుతి. ఎరా గోపాలం, కృష్ణ, ఈరోజు జీతాలు వచ్చినాయిగా, ఒక ఆట వేద్దామా అంటూ స్నేహితుల వద్దకు వెళ్ళాడు మారుతి. ఆ ఆట వేయడానికి మా దగ్గర డబ్బులు ఎక్కడివిరా అన్నారు కృష్ణ, గోపాలం. అదేంట్రా డబ్బులెక్కడివి అంటారేంటి, ఈరోజు జీతాలు ఇచ్చారుగా, వాటిని ఏం చేశారు అన్నాడు మారుతి. ఇలా జీతం వచ్చిందో లేదో అలా మా ఆవిడ తీసేసుకుందిరా మొత్తం, నేను వాడుకోవడానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పాడు గోపాలం. మరి నీ సంగతి ఏంట్రా కృష్ణ అన్నాడు మారుతి. నా పరిస్థితి కూడా అంతేరా, ఇలా జీతం వచ్చిందో లేదో అలా ఇంటికి వెళ్ళగానే నా భార్య మొత్తం తీసేసుకుందిరా అంటూ దీనంగా చెప్పాడు కృష్ణ. సరే సర్లే, నా దగ్గర డబ్బులున్నాయిగా పదండి, కాస్త ముందు కళ్ళు తాగేసి ఆ తర్వాత ఆటేద్దాం అంటూ స్నేహితులను తీసుకువెళ్ళి వాళ్ళకి కూడా మారుతియే ఖర్చు పెట్టాడు. అలా చీకటి పడే వరకు స్నేహితులతోనే సరదాగా ఉండి చీకటి పడిన తరువాత ఇంటికి వెళ్ళి పడుకుండిపోయాడు. మరుసటి రోజు ఉదయం కాస్త ఆలస్యంగా లేచిన తరువాత వెంటనే కచేరీకి వెళ్ళిపోయి అక్కడ పనులన్నీ చూసుకుని సాయంత్రానికి ఇంటికి వచ్చి మరలా స్నేహితులను కలవడానికి బయలుదేరాడు.
ఏమే, నా స్నేహితులను కలిసి వస్తానే, కాస్త ఆలస్యమవుతుంది, మీరు తినేసి పడుకోండి అని భార్యకు చెప్పి స్నేహితుల వద్దకు బయలుదేరాడు మారుతి. అలా ప్రతిరోజు ఇంట్లో తక్కువ బయట ఎక్కువగా ఉంటూ భార్యా పిల్లలకు సమయం కేటాయించేవాడు కాదు మారుతి. ఒరేయ్ మారుతి, త్వరగా రా, అక్కడ బజ్జీలు పునుగులు బాగా వేస్తారంట, అక్కడికి వెళ్ళి తిందామా అన్నాడు గోపాలం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి అక్కడికి అన్నాడు మారుతి. మా దగ్గర డబ్బులు లేవురా, నువ్వే కట్టాలి మరి అన్నారు స్నేహితులు. కొత్తగా చెబుతారేంట్రా, రోజు నేనే కదా డబ్బులిచ్చేది, పదండి అంటూ బజ్జీల బండి వద్దకు బయలుదేరాడు మారుతి. అలా ప్రతిరోజు స్నేహితులతో సరదాగా గడుపుతూ ఆ సరదాలకు డబ్బునంతా ఖర్చు చేస్తూ పొదుపు అన్న మాటే లేకుండా జీవితాన్ని గడిపేయసాగాడు మారుతి. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మారుతి బంధువులలో ఒక శుభకార్యం వచ్చింది. మంగా, మా పిన్ని కూతురు పెళ్లికి వెళ్ళాలిగా, గుర్తుందా అన్నాడు మారుతి. ఆ గుర్తుందండి అంది మంగ. అయితే సాయంత్రం నేనొచ్చేసరికి తయారై ఉండండి, నేను రాగానే బయలుదేరదాం అన్నాడు మారుతి. సరే బయలుదేరతాం గాని అక్కడ శుభకార్యంలో వేసుకోవడానికి ఒక్క నగ కూడా లేదండి. ఇలాగే వస్తే అక్కడ మీ పరువంతా పోతుందండి. అందుకే మన పక్కింటి కల్పన నగల్ని అరువుకి తీసుకోనా అని అడిగింది మంగ. సరే తీసుకో, మనం ఊరు నుంచి రాగానే తిరిగి ఇచ్చేసెయ్యి అన్నాడు మారుతి. ఆ అలాగేనండి అని కల్పన వద్ద నగలు అరువుకి తీసుకుని ఊరు బయలుదేరారు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక అడవి వచ్చింది. అడవి మధ్యకు వెళ్ళేసరికి కొందరు దొంగలు బండిని ఆపి బండిలో ఉన్న మారుతి వాళ్ళ వద్ద ఉన్న నగలన్నీ దొంగతనం చేసి అక్కడి నుంచి పారిపోయారు. కల్పన దగ్గర తీసుకున్న నగలన్నీ పోయిని అన్న బాధలో తిరిగి ఇంటికి వచ్చేశారు మారుతి వాళ్ళు. కల్పనకి జరిగిందంతా చెప్పారు. మీరే పారేశారో లేదా దొంగలొచ్చే దొంగతనం చేశారో ఇవన్నీ నాకు అనవసరం, నేనిచ్చిన నగలన్నీ మరలా తిరిగి నాకు ఇచ్చేసేయండి అని గొడవ పడసాగింది కల్పన. అమ్మ చెల్లెమ్మ, నీ నగలన్నీ ఎలా ఉన్నవి అలాగే చేయిచ్చి ఇస్తాను గాని కాస్త నాకు సమయం ఇవ్వమ్మా అని కాస్త సమయాన్ని కోరాడు మారుతి. సరే అన్నయ్య, కాస్త సమయం తీసుకునైనా సరే నా నగలు ఎలా ఉంటాయో అలాగే చేయించి ఇచ్చేసేయండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కల్పన. ఈ కల్పన నగలు చేయించాలంటే 100 వరహాలైనా కావాలే, నీ దగ్గర ఏమైనా డబ్బులున్నాయా అని అడిగాడు మారుతి. నాకేమన్నా జీతమంతా తీసుకొచ్చిస్తున్నారా? కాదుగా, ఏదో కొంత ఇస్తున్నారు. వాటితో సరుకులు తీసుకురావటమే గగనమైపోతుంది. అలాంటప్పుడు ఇంకా నేను డబ్బులు దాయటం కూడానా? నా దగ్గర చిల్లిగవ్వలేదు. అయినా జీతమంతా మీరే ఉంచుకుంటున్నారుగా, ఉంటే గింటే మీ దగ్గరే ఉండాలి అంది కోపంగా మంగ.
నా దగ్గర కూడా లెవ్వు మంగా, అన్నీ ఖర్చయిపోయాయి అన్నాడు మారుతి. మా కోసమేమీ ఖర్చు చెయ్యలేదుగా, మీ స్నేహితుల కోసమేగా మొత్తం అంతా ఖర్చు పెట్టింది. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని అడగండి, ఏమైనా ఇస్తారేమో అంది మంగ. ఆ అడిగి చూడాలి, ఏమైనా ఇస్తారేమో అని అనుకుంటూ స్నేహితుల వద్దకు వెళ్ళాడు మారుతి. ఏంట్రా మారుతి, నువ్వు ఊరు వెళ్ళాలన్నావుగా, ఊరు వెళ్ళలేదా? మేమిద్దరము ఇందాకటి నుంచి తెగ బాధపడుతున్నాంరా. మారుతి ఉంటే ఈ పాటికి కళ్ళు దుకాణానికి తీసుకువెళ్ళేవాడు అని. ఇంతలో మేము ఇలా తలుచుకున్నామో లేదో అలా వచ్చేశావు. ఇంతకీ ఏమైందిరా, ఊరు ఎందుకు వెళ్ళలేదు అని అడిగారు స్నేహితులు. మారుతి జరిగిందంతా చెప్పి వాళ్ళని కొంత డబ్బు ఇవ్వమని అడిగాడు. నువ్వు భలే అడిగావురా, మా దగ్గర ఎక్కడున్నాయి అన్నారు స్నేహితులు. అదేంట్రా, వచ్చిన జీతమంతా ఇంట్లోనే ఉంచుకుంటారుగా, ఏమీ ఖర్చు చెయ్యరుగా, ఎంతో కొంత పొదుపు చేసుంటారు కదా, ఆ డబ్బులు ఇవ్వండి. ఊరికే ఏమీ ఇవ్వొద్దులేరా, అప్పుకే ఇవ్వండి. ముందు ఆ కల్పన నగలు కల్పనకు చేయించి ఇచ్చేస్తే ఆ తర్వాత మీ అప్పు నిదానంగా తీరుస్తాన్రా అన్నాడు మారుతి. ఒరే మొన్ననేరా మా ఆవిడేదో నగ చేయించుకుందంట, ఉన్న డబ్బులన్నీ వాటికే ఖర్చు చేసింది, నా దగ్గరైతే చిల్లిగవ్వ కూడా లేదు అన్నాడు కృష్ణ. గోపాలం, నీ దగ్గరన్నా ఉండుంటేగా అవన్నా ఇవ్వరా అన్నాడు మారుతి. నా దగ్గర కూడా లేవురా, మొన్నే ఏంటో కొత్త బట్టలు కావాలని ఇంటిల్ల పాది కొనుక్కున్నారు, దాంతో దాచిన డబ్బులన్నీ అయిపోయాయిరా, నా దగ్గర కూడా లేవు అన్నాడు గోపాలం. ఇక చేసేది లేక ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు మారుతి. సర్లే పద, కళ్ళు దుకాణానికి వెళ్ళి కాస్త కళ్ళు తాగుదాం అన్నారు గోపాలం, కృష్ణ. ఒరే వస్తాను గాని కొన్ని నెలల పాటు ఖర్చయితే నేను పెట్టనురా, మీరే పెట్టాలి అన్నాడు మారుతి. ఆ మా దగ్గర ఎక్కడున్నాయి, మేం తాగడానికే సరిగ్గా మా దగ్గర లేవు, ఇంకా నీకు ఖర్చు పెట్టాలా అని కొంచెం గొనుగుతూ ఏదో ఆ రోజుకి మాత్రం ఖర్చు పెట్టి ఆ మరుసటి రోజు నుంచి మారుతితో కలవటమే మానేశారు. అయ్యో, డబ్బుని పొదుపు చెయ్యమని నా భార్య చెప్తున్నా వినకుండా వచ్చిన జీతం అంతా ఖర్చు చేసేవాణ్ణి. తీరా చూస్తే ఈరోజు అవసరమైతే నా దగ్గర చిల్లిగవ్వలేదు. అలాగే నా డబ్బుని ఏ స్నేహితుల కోసమైతే ఖర్చు చేశానో ఆ స్నేహితులు నాకు సాయం కూడా చేయటం లేదు. అందుకే పెద్దలు అంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని. నా సరదాలను తగ్గించుకుని ప్రతి నెల జీతంలో నుంచి కొంత డబ్బు పొదుపు చేస్తే ఈరోజు నేను ఇంత అవస్థ పడేవాణ్ణి కాదుగా అని అనుకుని ఒక నిర్ణయానికి వచ్చాడు. మారుతి ఎలాగైనా సరే కల్పన నగలు కల్పనకు చేయించి ఇవ్వాలని సంకల్పంతో ఏ ఖర్చు చెయ్యకుండా బయటకు వెళితే ఖర్చవుతుందని ఇంట్లోనే ఉండి పిల్లలతో ఆడుకోవటం మొదలుపెట్టాడు. అలా కొద్ది నెలలలోనే కల్పన నగలు కల్పనకు చేయించి ఇచ్చేశాడు. అలా సరదాలన్నీ మానేసి పిల్లలతో ఇంటి దగ్గరే ఉండి ఖర్చుని తగ్గించుకుంటూ పొదుపు చేయటం అలవాటు చేసుకున్న మారుతి అదే అలవాటుని కొనసాగించసాగాడు. ఇక స్నేహితులంటూ సరదాలంటూ బయటకు వెళ్ళడం మానేశాడు. భర్త పూర్తిగా మారిపోయిన తరువాత నగలను తీసుకువచ్చి భర్తకు చూపిస్తూ, ఏమండి, మీలో మార్పు తీసుకురావాలనే కల్పన నేను పెద్ద నాటకం ఆడామండి. కల్పన నగలు పోలేదు, ఆ దొంగల్ని కూడా కల్పన వాళ్ళకు తెలిసిన వాళ్ళనే పెట్టామండి అని జరిగిందంతా చెప్పి, ఈ నగలు మన సొంతం, మీ కష్టార్జితం అని ఎంతో ఆనందంగా చెప్పింది మంగ. నా కళ్ళు తెరిపించినందుకు నీకు చాలా ధన్యవాదాలు మంగ అని భార్యకు ధన్యవాదాలు తెలిపాడు ఆనందంగా మారుతి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.